ఈ 4000 పెన్షన్ కూడా ఏమి లేదా పెంచడం? 4000 పెన్షన్ పెంచాం రాగానే, అది కూడా ఏమి లేదా? బడ్జెట్ లేకుండానే పెంచాం. గ్యాస్ సిలిండర్లు 3 ఉచితం అన్నాం, అది అబద్ధమా? కాబట్టి వాళ్ళు ఏదో చెప్తుంటారు, ఏదో ఒకటి చెప్పాలా. ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు లేకుండా చేశారు. 11 సీట్లకు పరిమితం చేసి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, దానికి కూడా నీ పార్టీ పనికిరాదని ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడైనా వాళ్ళు జ్ఞానం తెలుసుకుని చేసిన తప్పుని సరిదిద్దుకుంటే ప్రజలు క్షమిస్తారు, లేదంటే క్షమించరు. అసలు ఈ రాష్ట్రంలో ప్రజలు వైసీపీని క్షమించే ప్రసక్తే లేదు. సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంట్ చేసాం. ఈ బడ్జెట్లో అంటే ఈ సంవత్సరంలోనే, ఈ సంవత్సరం ఎండింగ్ లోపల పిల్లలకి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికే క్యాబినెట్ మన జరిగిన బడ్జెట్లో చక్కగా పెట్టారు. అదేవిధంగా రైతులకి 20,000 ఇస్తామని యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కౌలు రైతులు అయితే వాళ్ళకి 20,000 ఇస్తామని నిన్న బడ్జెట్లో పెట్టారు. రాష్ట్ర ఖజానా ఖాళీ వచ్చేటప్పటికి అనేక ఆర్థిక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ కానీ అసలు రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలా, ఆర్థిక వ్యవస్థను ఎలా తీసుకోవాలో తెలీదు. ఒకరికి జీతం 10,000 వస్తుందంటే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఇంటికి రెంట్ ఎంత, పాలకెంత, ప్రొవిజన్స్కి ఎంత, మిల్క్కి ఎంత, పిల్లలకి చదువు ఎంత. 25,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, దాన్ని బడ్జెట్ అంటారు. 50,000 నెలకు జీతం వచ్చేవాళ్ళు చేసుకుంటారు, 1,00,000 జీతం వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, 5 లక్షల ఆదాయం వచ్చేవాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ని కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. అలాంటి ప్లానింగ్ గత ప్రభుత్వం లేక నిర్విరామం చేసి అన్ని వ్యవస్థలు నిర్మాణం చేసింది. నా శాఖకు తీసుకుంటే మున్సిపల్ శాఖకి ప్రజలు కట్టే ట్యాక్సులు ఏదైతే ఉన్నాయో అవి మున్సిపాలిటీలో ఉండాలి. మున్సిపాలిటీలో చైర్పర్సన్, మేయర్స్, కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళందరూ కౌన్సిలర్స్ అందరూ మీటింగ్లు పెట్టుకొని నిర్ణయించుకోవాలి, ఆ డబ్బులతో ఏం చేయాలి, రోడ్లు వేయాలా, లైట్లు వేయాలా, డ్రైనేజ్ కట్టాలా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలా, ఇంకేం చేయాలి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బుల్ని వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. అట్టాడిది జగన్మోహన్ రెడ్డి సిఎఫ్ఎంఎస్లో తీసుకుపోయి దాని దారి మళ్ళీ ఇచ్చేశాడు. అయితే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారు అడిగాను, సార్ మా మున్సిపల్ 123 మున్సిపాలిటీస్ ఉన్నాయి, 123 మున్సిపాలిటీలో ప్రజలు ఇంటి పన్ను, water tax, vacant tax, building approval కడుతున్నారు. ఆ డబ్బులు 123 మున్సిపాలిటీకి వదిలేస్తే వాళ్ళు చక్కగా కౌన్సిల్లో రిజర్వేషన్ చేసుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, అప్పుడు మున్సిపాలిటీస్ బాగుపడతాయంటే వెంటనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రేపు 1వ తేదీ నుంచి, ఏప్రిల్ 1వ తేదీ నుంచి మున్సిపల్ శాఖలో ఉన్న 123 మున్సిపాలిటీస్కి వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా నేను యాక్చువల్గా బడ్జెట్లో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్ద డెసిషన్, చిన్న డెసిషన్ కాదు. ఎందుకంటే 5 సంవత్సరాలు గత ముఖ్యమంత్రి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీకి ఇవ్వటం అంటే చిన్న డెసిషన్ కాదు. అటువంటి డెసిషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ప్రతి ఇంటికి రోడ్లు వేయటం కాదు, ట్యాప్ రోడ్లో కాదు, ప్రతి ఇంటికి వేయాలి. అంతేకాకుండా బోర్ల నుంచి కాదు వాటర్ డ్రా చేయటం, రివర్ల నుంచి వాటర్ డ్రా చేయాలని ఆదేశించారు. దాని మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ యాక్చువల్గా ఈరోజు మున్సిపాలిటీలో జరుగుతుంది, అదేవిధంగా పంచాయతీలో కూడా జరుగుతుంది. 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.